ఈ రోజులో తెలుగు ఎలా చదివినాడు తోపే. చదువు నాన్న ప్లీజ్ ప్లీజ్. హరే, నేను చెప్తాను కన్నయ్య, చెప్పు. హరే కృష్ణ.
హరే కృష్ణ.
కొంచెం వాయిస్ పెంచు, చెప్పు. హరే కృష్ణ.
హరే కృష్ణ.
హరే కృష్ణ.
హరే కృష్ణ.
కృష్ణ కృష్ణ.
కృష్ణ కృష్ణ.
హరే హరే.
హరే హరే.
హరే రామ.
హరే రామ.
హరే రామ.
హరే రామ.
రామ రామ.
రామ రామ.
హరే హరే.
హరే హరే.
ఇప్పుడు నువ్వు సాత్విక్ చదువుతాడు, హెల్ప్ చేయకుండా, మా హెల్ప్ లేకుండా ట్రై చేయాలి. మరి నువ్వు గుడ్ బాయ్ కదా ప్రభుజీ. మీకు ఇచ్చానా ఏకాదశి? ఇచ్చాను ఇచ్చాను. రైట్. ఒకసారి కష్టపడి నాయన కన్నయ్య.
కృష్ణ. హరి హరి హరి.
మొన్న హైదరాబాదు వస్తుంటే వాడు 2.5 ఏళ్ళే ఎంత స్పష్టంగా మాట్లాడేస్తున్నాడు.
హరి కృష్ణ.
కాబట్టి వీడు మాట్లాడతాడు. వీడు 5 6? ఈ ఏజ్ 8.
8.
మరి ఇంకేమి 8 అంటే ఇంకా బుల్లెట్ అయిపోవాలి. వచ్చేస్తుంది వచ్చేస్తుంది. కానీ పేరు తగ్గట్టున్నాడే, గ్రేట్ సాత్విక్.
సాత్విక్.
ఇప్పుడు మీకు స్టిక్కర్ ఇవ్వలేదు.
హరి కృష్ణ హరి కృష్ణ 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 హరే హరే హరే.
హరే రామ.
స్వామి 22
హరే రామ. హరే రామ.
అయోధ్య వస్తున్నాను.
అయోధ్య కాదు, మేము వేరే
వేరే
హరే హరే.
పిలిచారు, అక్కడ రామాలయ ఓపెనింగ్.
కాదు. ఓకే.
నాన్న ఇప్పుడు సాత్విక్ ఇంగ్లీష్లో బాగా చదువుతాడు, చదువుకాను ఇప్పుడు ఈజీ చకచక. అయినా నువ్వు గ్రేటే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
పరిగెడుతుంది స్పీడు.
హరే రామ హరే రామ హర రామ రామ హర హరే హరే.
రామ రామ. ఆమె కొట్టిన చప్పట్లు చూసారా? ఆంగ్లం ఎంత స్పీడ్గా వెళ్ళిపోయిందో. అన్నయ్య కళ్ళ పండే రోజులు ఇవే. తెలుగుని వెరీ గుడ్ నాన్న.
కాదు, మా గురువు గారి ద్వారా మంత్రం చెప్పారు, అదే పాటించారు.
అయినప్పటికీ అయినా పర్లేదు. అయ్యుడు బంగారు తండ్రి.
అదే మంచి
అది పెట్టి నేలం పెట్టి అమ్మో బంగారు తండ్రి. అమ్మ శ్రీకృష్ణ కృపా ప్రాప్తస్తు, భక్తి జ్ఞాన వైరాగ్య ప్రాప్తస్తు. రైట్ రైట్ రైట్.
గురువు గారి దగ్గర మంత్రం తీసుకున్నాం. గ్రేట్.
అందరూ చెప్పండి నాన్న ఒకసారి మంత్రం. హరే కృష్ణ.
హరే కృష్ణ.
ఈ హరే ఈ అమ్మాయి కూడా ఇంగ్లీష్ వచ్చే అమ్మాయి, తెలుగా? ఇంగ్లీష్ వద్దా అమ్ములు నాకు ఇవ్వండి ఆ పిల్లకి. చెప్పండి అందరూ. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ. హరే కృష్ణ. హరే హరే. హరే రామ. హరే రామ. రామ రామ. హరే హరే.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా అందరూ ఒకసారి చెప్పండి.
గోవింద. గోవింద.
కళ్యాణ అద్భుత గాత్రాయ కామితార్థ ప్రదాయినే శ్రీమద్ వెంకట నాథాయ శ్రీనివాసాయ మంగళం.
కళ్యాణ అద్భుత గాత్రాయ కామితార్థ ప్రదాయినే శ్రీమద్ వెంకట నాదాయ శ్రీనివాసాయ మంగళం.
ఇది కూడా తెలియకపోతే మనం దొంగలం మరి అంతేగా.
కరెక్ట్.
ఇక్కడ మనం ఎక్కడ కూర్చున్నాం? కళ్యాణ వెంకటేశ్వర స్వామి దగ్గర కూర్చున్నాం. ఆయన ఏమిటి అని చెప్తున్నారు. కళ్యాణ అద్భుత గాత్రాయ కామితార్థ ప్రదాయనే. ఆయన మన కోరికలు తీర్చేటువంటి వాడు. ఆయన ఎవరు? శ్రీనివాసుడు.
కాబట్టి మనం ఆయన్ని కీర్తిస్తే ఏం చేస్తాడు? మన అన్ని అభిష్టాలు నెరవేరుస్తాడు. మనం చేయవలసింది ఏమిటంటే కేవలం ఆశోషయ కేశవ కీర్తనం అన్నారు. ఆశోషయ అంటే ఏమిటి? నరాలు, ఎముకలు, ఒళ్ళు అలిసిపోవాలి, అంత చేయాలంట. దాన్నే అది సంస్కృతం కదా. పోతన గారు ఏమన్నారు? నోరు నవ్వంగా హరికీర్తి నుడుడేని అన్నారు. ఇది తెలుగు, అది ఆంగ్ల, అది సంస్కృతం. ఇక్కడ మనం ముఖ్యం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే గోవింద చెప్పమన్నప్పుడు మనం ఎంత వీలుంటే అంత గట్టిగా చెప్పాలి, అలిసిపోవాలి, అంత బాగా చెప్పాలి. నువ్వు గోవింద చెప్పంటే నువ్వు గుళ్ళో కూడా గట్టిగా చెప్పకపోతే నిన్ను మరి హిందూ అనాలా గాండు అనాలా చెప్పండి కదా. కదా నువ్వు దేవుడి దగ్గరే నువ్వు మంత్రం చెప్పకపోతే నువ్వు ఇంకా చచ్చేటప్పుడు ఏం చెప్తావు? ఐసీయూలో. ఐసీయూ అంటే అర్థం తెలుసా?
ఆహా, అట్లా కాదు మామయ్య.
ఇంటెన్సివ్ కేర్ యూనిట్ కాదు. నిన్ను చూస్తాను నేనని, నీ అంత చూస్తాను నేను. ఏమ్మా ఇంగ్లీష్ వచ్చేదా తల్లి? యూలో ఇంగ్లీష్ సార్ మంత్రం చెప్పండి రోజు, మర్చిపోదు.
స్వామి వెళ్ళే
హరే కృష్ణ మంత్రం వీడితో నేర్పించు. కన్నయ్య హరే కృష్ణ హరే కృష్ణ.
హరే కృష్ణ.
Thank you నాన్న. హరే కృష్ణ.